ఓం శ్రీ సాయిరాం. తెలంగాణలోని షిరిడి సాయిబాబా ఆలయాల పాలక మండలి సభ్యులందరికీ కూడా షిరిడి సాయి భక్త ఐక్య వేదిక తరఫున ఒక వినతి. ఈరోజు సాయిబాబా పైన వస్తున్నటువంటి అసత్య ప్రచారాలు భక్తుల హృదయాలను కలిచివేస్తున్నాయి. ఈ సందర్భంలో ఆలయాలు నిర్వహిస్తున్నటువంటి మనందరము కూడా ఒక బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. శ్రీ సాయిబాబాపై జరుగుతున్నటువంటి అనుచిత దుష్ప్రచారం పైన మొదటగా స్పందించాల్సినటువంటి బాధ్యత బాబా మందిర నిర్వాహకులపైనే ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక బాబా మందిరాన్ని నిర్మించడం ద్వారా అక్కడ మనము ఆ పాలక మండలి సభ్యులుగానో, చైర్మన్గానో, కార్యదర్శిగానో గౌరవించబడుతున్నామంటే అది బాబా యొక్క కృప కదా. మన జీవితానికి బాబా భక్తులుగా, బాబా ఆలయాల నిర్వాహకులుగా మన గౌరవం పెరగడానికి ప్రధానమైనటువంటి కారణం ఎవరు? శ్రీ సాయిబాబానే కదా. మరి అటువంటి శ్రీ సాయిబాబా యొక్క ఉనికిని ప్రశ్నించేటువంటి స్థితి, శ్రీ సాయిబాబా పైన అసత్య ప్రచారాలను చేసి భక్తులను గందరగోళానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మనకు బాధ్యత లేదా? ఆ బాధ్యత మనం తీసుకోకూడదా? ఈ ఐక్య కార్యాచరణ కోసం మొదట ఒక పది మంది మాత్రమే కలిసాం. ముఖ్యంగా దిల్సుఖ్ నగర్ సాయిబాబా మందిరం, ఆ తర్వాత బాగంబర్పేట మందిరం, అంతకంటే ముఖ్యమైనటువంటిది తెలంగాణలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి చింతపల్లి సాయి మందిరం. ఆ చింతపల్లి సాయి మందిరం యొక్క చైర్మన్ శ్రీ మంచికంటి ధనంజయ గారు తీసుకున్నటువంటి చొరవ ఈరోజు మీ అందరికీ తెలుసు. ఒక్క కార్యక్రమం నిర్వహించాలంటే ఎంత వ్యయ ప్రయాసలకు ఓర్వాలి. అవేవీ లెక్క చేయకుండా శ్రీ ధనంజయ గారు ముందుకు రావడం, తర్వాత ఎవరు ఈ కార్యక్రమం నిర్వహణకు సహకరిస్తారు సహకరించరు అనేటువంటి మీమాంస లేకుండా వారు ముందుకొచ్చారు. అందుకనే శ్రీ సాయిబాబా ఒక గొప్ప అనుగ్రహాన్ని ఈ కార్యక్రమానికి ఇచ్చారు. ఒక పది మందితో ప్రారంభమైనటువంటి ఐక్య కార్యాచరణ ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి అనేక మందిరాలకు అది విస్తరించింది. అంతేకాదు, ఈ ఐక్య కార్యాచరణ యొక్క తపనను బాబా గుర్తించి తన ప్రతినిధిగా షిరిడీ సంస్థాన్ సిఈఓ శ్రీ గోరక్ష గదీల్కర్ గారిని ఈ కార్యక్రమానికి పంపిస్తున్నారు. వారు ఖచ్చితంగా ఒక మంచి మార్గనిర్దేశనాన్ని మనందరికీ చేస్తారు.
ఒకప్పుడు శతాబ్ది ఉత్సవాలప్పుడు మనం అందరము కూడా షిరిడీకి వెళ్ళి శతాబ్ది ఉత్సవాలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో అన్ని మందిరాల వాళ్ళం పాల్గొన్నాం కదా. ఈసారి baba తన పైన వస్తున్నటువంటి అసత్య ప్రచారానికి, మనం చేస్తున్నటువంటి ప్రయత్నానికి వారే స్వయంగా వారి ప్రతినిధిని పంపిస్తున్నారంటే ఈ కార్యక్రమానికి ఎంత ప్రాధాన్యత ఉందో, baba ఎంత నిశితంగా దీన్ని గమనిస్తున్నారో sai మందిరాల వాళ్ళందరూ కూడా దీన్ని గమనించండి. భవిష్యత్తులో కూడా మనం ఏ విధంగా సంఘటితంగా ఉండబోతున్నాం, ఏ విధంగా మనం ఈ కార్యక్రమాలను చేయబోతున్నాం అనేటువంటిది రేపు అక్కడ మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. శ్రీ సాయిబాబా మార్గంలో ఈరోజు జరుగుతున్నటువంటి అన్న సంతర్పణ కావచ్చు, గోసంరక్షణ కావచ్చు, ఇతరులకు సహాయం చేసేటువంటి వైద్యం కావచ్చు, విద్య కావచ్చు, సకలం ఈరోజు అత్యధిక శాతం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో శ్రీ సాయిబాబా మందిరాల ద్వారానే జరుగుతున్నాయి. ఈరోజు ఎవరికి ఎక్కడ ఏ బాధ తీరకపోయినా baba మందిరానికి వెళ్తే మా గోడును ఆయన వింటారనేటువంటి విశ్వాసం భక్తుల్లో ఉంది. మరి ఇంత విశ్వాసాన్ని హృదయాల్లో నింపుకున్నటువంటి భక్తుల మనస్సు కలత చెందితే అది ఖచ్చితంగా మన ఆలయాలపైన కూడా ప్రభావితం చూపుతుంది కదా. ఈరోజు శ్రీ సాయిబాబా మందిరాల్లో జరుగుతున్నటువంటి సేవ భవిష్యత్తులో కొన్ని వందల వేల రెట్లు జరగాలి. శ్రీ సాయిబాబాకు సంబంధించినటువంటి అద్వితీయమైనటువంటి ఈ సేవా వ్యవస్థలను మనం కాపాడుకోవాలంటే, భవిష్యత్ తరాలకు baba యొక్క ప్రేమ మాధుర్యాన్ని మనం అందించాలంటే తప్పకుండా మనందరము ఐక్యంగా నిలబడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మరి సాయిబాబా యొక్క ప్రేమను, వారి యొక్క మహత్తును మరి భవిష్యత్ తరాలకు అందించాలంటే మనం ఇటువంటి విపత్కర పరిస్థితులను తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది కదా. అందుకనే ఈరోజు baba స్వయంగా షిరిడీ సంస్థాన్ నుంచి తన ప్రతినిధిని, ఆ సంస్థకు ముఖ్య కార్యనిర్వహణాధికారి అయినటువంటి గోరక్ష గదీల్కర్ గారిని ఈ సమావేశానికి స్వయంగా బాబాగారే పంపిస్తున్నారు. మొదట కేవలము మన sai మందిరాల నిర్వాహకులతో ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి శ్రీ షిరిడి సాయి భక్త ఐక్య వేదిక నిర్ణయించింది. కానీ baba నిర్ణయం వేరే ఉంది. baba ఈ సమావేశానికి తన ప్రతినిధిగా, baba స్వయంగా రాడు కదా, baba ప్రతినిధిగా సంస్థాన్ సీఈఓను గోరక్ష గదీల్కర్ గారిని పంపిస్తున్నారు. ఇది మనం చేస్తున్నటువంటి ప్రయత్నానికి, మనం చేయబోయేటువంటి భవిష్యత్ కార్యాచరణకు baba యొక్క ఆశీస్సులుగా మనం ఇది భావించాలి.
కాబట్టి దయచేసి baba కోసం ఒక్క రోజును సాయిబాబా మందిర నిర్వాహకులు కేటాయించండి. కొంతమంది baba సేవ కోసం జీవితాలనే అంకితం చేశారు. అటువంటి వారము బాబాపై వస్తున్నటువంటి ఈ అసత్య ప్రచారాలకు ఒక్కరోజు మనం సమయం ఇవ్వలేమా? ఆలోచించుకోండి sai బంధువులారా. ముఖ్యంగా sai మందిరాల నిర్వాహకులు, ఆ తర్వాత సత్సంగ కర్తలు, ఆ తర్వాత భజన మండలి సభ్యులు, ఆలోచించండి. బాబాకు భక్తులు దూరమైపోతే మందిరాల్లో సేవ ఎక్కడుంటుంది? మన సత్సంగం వినేవారు ఎవరు? మన భజనను ఆలకించేవారు ఎవరు? కాబట్టి భవిష్యత్తులో జరిగేటువంటి విపరీతమైనటువంటి పరిణామాలకు ఇప్పుడే మనం అడ్డుకట్ట వేయాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. sai మందిర నిర్వాహకులకు ఈ సమాచారం అందకపోవచ్చు కొంతమందికి, కానీ భక్తులుగా మీరందరూ కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రతి మందిరానికి వెళ్ళి మీరు చెప్పండి భక్తులుగా, హైదరాబాదులో రేపు బుధవారం ఇరవై ఏడవ తేదీ sai భక్త ఐక్య వేదిక sai మందిరాలతో సమావేశం నిర్వహిస్తుంది. మన మందిరం తరఫున మీరు తప్పకుండా హాజరు కావాలని చెప్పి మందిరాల్లోకి వెళ్ళేటువంటి భక్తులందరూ కూడా పాలక మండలి వారికి తెలియజేయండి. ఏదైతే మనం ఈ తరం అనుభవిస్తున్నామో baba యొక్క మహత్తును ప్రేమను భవిష్యత్ తరం అనుభవించాలంటే, వారి జీవితాల్లో కూడా baba వెలుగులు నింపాలంటే, వారికి baba పట్ల విశ్వాసం కలగాలంటే తప్పకుండా మనం ఈ ఐక్య కార్యాచరణతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ మందిరాల వాళ్ళు, సత్సంగాల వాళ్ళు, భజన మండలి వాళ్ళు, భక్తులు భక్తులు ముఖ్యంగా baba మందిరాల వాళ్ళకి ఈ విషయం తెలియజేయండి. మీరు తప్పకుండా వెళ్ళాలనేటువంటి దాన్ని ఆ మందిర నిర్వాహకులకు ఖచ్చితంగా మీరు సూచించండి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి భక్తులు కూడా పరోక్షంగా దీనికి సహకరించండి. మనందరము కూడా baba యొక్క ప్రేమతత్వాన్ని భవిష్యత్ తరాలకు అందించేటువంటి పనిలో ఇంకా మనం అనేక సేవలు మనం చేసుకుందాం. ఓం శ్రీ సాయిరాం.